మన డార్లింగ్ prabhas గురించి రోజు ఒక వార్త, అది ఏంటా అని తెలుసుకోవాలని ఫ్యాన్స్ లో ఆసక్తి. ఇది బాహుబలి రిలీజ్ అయినప్పటి నుంచి ఒక హాట్ టాపిక్ అయిపోయింది సోషల్ మీడియాలో. అంటే మన బాహు prabhas అండ్ స్వీటీ అనుష్కకు మధ్య ఏదో ఉందంటూ ఒకరికొకరు లవర్స్ అని, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని, తొందరలో పెళ్లి చేసుకోబోతున్నారని ఒకటే పుకార్లు షికార్లు కొడుతున్నాయి. మరి ఏ ఫంక్షన్లో చూసినా బాహుబలి సక్సెస్ టూర్లో అయినా వీరిద్దరూ లవ్ బర్డ్స్ లా కలిసిమెలిసి తిరుగుతున్నారు. చాలా ప్రేమగా ఫ్రెండ్లీగా కెమెరాలకు చిక్కుతున్నారు. అయితే వీటన్నింటికీ మన బాహు ఇచ్చిన సమాధానం ఏంటంటే, అమరేంద్ర బాహుబలి అను నేను prabhas, దేవసేన అను అందెగత్తె anushka, మేమిద్దరం బెస్ట్ బడీస్ అండ్ మా మధ్య ఏం లవ్ అఫేర్స్ లేవు, we are close family friends అంటూ చెప్పేశారు. ఇక మేమిద్దరం అండ్ రానా కలిస్తే త్రీ ఈడియట్స్ టైప్, మా మధ్య మంచి స్నేహం ఉంది అంటూ చెప్పేశారు prabhas. ఇక మరి పెళ్ళెప్పుడు చేసుకుంటారు prabhas అని సన్నిహితులు అడిగితే దానికి సమాధానంగా చిరునవ్వు నవ్వి తప్పించుకున్నారు prabhas. ఇక రోజు నెట్లో వస్తున్న గాసిప్స్ గురించి ఏమంటారు అని అడిగితే అవి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, మరి వాటికి రిప్లై ఇస్తే మళ్ళీ వాటిని మరో కథలు అల్లేసి ఇస్తుంటారు, దాని బదులు సైలెంట్ గా ఊరుకోవడమే బెస్ట్ అని తప్పించుకుంటున్నారు prabhas.